లక్ష్మణ్ గడ్డం గారు, ప్రొఫెసర్ లక్ష్మణ్ గడ్డం గారు, పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్ మనకు ఫోన్ లైన్లో ఉన్నారు. లక్ష్మణ్ గారు నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా ఈరోజు హక్కుల ఉల్లంఘన జరుగుతున్నాయి అనేది నిజమేననుకోవాలా, లేకపోతే ఎట్లా ఈ హక్కుల ఉల్లంఘనకు పాల్పడకుండా ఉండాలంటే ఎలాంటి సూచనలు చేస్తారు?
అంటే ఇవాళ అంతర్జాతీయ మానవ హక్కుల దినం ఇన్సిడెంటల్ గా ఈ మానవ హక్కుల దినాన్ని ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన ఒక వైనము, దీనికి ఒక నేపథ్యం ఉంటుంది. ప్రభుత్వాలు వాళ్ళ పరిపాలనలో, వాళ్ళ అధికార చలామణిలో ఎక్కడో ఒక చోట తప్పకుండా ఆ వాళ్ళ ప్రణాళిక నుంచి, ఆచరణ నుంచి వైదొలుగుతాయి, అనుకున్న ప్రకారంగా నడుచుకోవటానికి అవకాశం లేదు. రాజ్యం అంటేనే హింసాత్మకంగా ఉంటుంది, రాజ్యం అంటేనే అణచివేత స్వభావంతో ఉంటుంది అని ఎక్కడో ఆలోచించిన ప్రపంచ మేధావి బృందం రాజ్యాల మీద కొన్ని నియంత్రణలు విధించింది. ఆ నియంత్రణలే మానవ హక్కులు. ఇక్కడ మన దేశంలో కూడా, మన దేశం అందులో సంతకం పెట్టింది, వన్ ఆఫ్ the signatory. మన దేశానికి వస్తే మన రాజ్యాంగం తయారు చేసేటప్పుడు కూడా ఆ ఆ నియంత్రణలు మనకు, ఆ పరిధులు మనకు ప్రాథమిక హక్కుల రూపంలో, ఆ ఆదేశిక సూత్రాల రూపంలో కనబడుతుంటాయి. ఈ రాజ్యాంగం మీద రాజ్యాంగం విధించిన ఆ పరిమితులు, ఆ పరిధులే మానవ హక్కులు, పౌర హక్కులు. అవి మనం ఏ మేరకు రాజ్యాంగం కానీ లేదా రాజ్యాలు కానీ వాగ్దానం చేసిన హక్కులను ఏ మేరకు
రైట్ రైట్ లక్ష్మణ్ గారు, మీరు చెప్తున్నారు రాజ్యాంగం కల్పించిన హక్కులు. ఇంతకు ముందు నుంచి కూడా మనం శేషగిరి గారు ఉన్నారు, ఆయన high court advocate, RTI activist, అలాగే సజీ మేడం గారు కూడా ఇందాక నుంచి ఈ అంశాలపై మాట్లాడుతున్నాం. కానీ అంతర్జాతీయంగా అంతర్జాతీయంగా జరుగుతున్నాయి. ఇజ్రాయేలు పాలస్తీనా యుద్ధం అవ్వచ్చు, సిరియా లెబనాన్ అవ్వచ్చు, రష్యా ఉక్రెయిన్ అవ్వచ్చు, యుద్ధాలు జరుగుతున్నాయి. చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఈ అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం ఏ విధంగా స్పందించదా, లేకపోతే వాళ్ళ యొక్క అక్కడ చనిపోతున్నా సరే?
మొత్తం దేశాలు, ప్రపంచ దేశాలన్నీ ఇవాళ సామ్రాజ్యవాదానికి అనుసంధానమై ఉన్నాయి. సామ్రాజ్యవాదం అంటేనే మానవ హక్కులకు అవకాశం లేదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒకసారి జాతీయ మానవ హక్కుల సంఘం ఏర్పాటు చేసిన వార్షికోత్సవ సభలో మాట్లాడుతూ హక్కులు అంటేనే వక్రీకరణ జరుగుతుంది, హక్కులు అంటేనే ఆ ఉద్యమాలకు అనుకూలంగా వక్రీకరణ చేస్తున్నారు, హక్కులకు స్థానం లేదు, ఆ మీరు డ్యూటీస్ కు మీ విధులను గురించి ఆలోచించండి. పాలకులు ఈ దృక్పథంతో ఉంటే హక్కుల కోణం ఎట్లుంటుంది? ఒకవేళ విధులు కనుక సరిగ్గా నిర్వర్తించకపోతే మీ చేతిలో అన్ని అధికరణాలు, అన్ని శాసనాలు మీ చేతిలో ఉన్నాయి, ఆ ప్రకారంగా శిక్షించవచ్చు. కానీ మేము అడుగుతున్నది ఏంటి అంటే అది సపరేట్ చాప్టర్. కానీ ఈ చాప్టర్ ఏదైతే హక్కుల కోణంలో ఉన్న చాప్టర్ ఏదైతే ఉందో దాన్ని అన్ని దేశాలు భారతదేశంతో పాటుగా ఐక్యరాజ్య సమితి పెట్టిన నలభై ఎనిమిది డిసెంబర్ పదిలో పెట్టిన చాప్టర్ ను అంగీకరించిన దేశాలు ప్రభుత్వ అధినేతలే హక్కులను ఉల్లంఘిస్తున్న సందర్భం మనకు కనబడుతుంది. దీనికి కారణం ఏంటి? ఇవాళ రష్యా కానీ లేకపోతే ఆ ఇజ్రాయెల్ కానీ దిగి వేల మందిని, యాభై వేల మందిని ఇజ్రాయెల్ ఇవాళకి పొట్టలు పెట్టుకున్నది. అంటే వాళ్ళకు పాలన, వాళ్ళకు అధికార ఆకాంక్ష, ఈ ఆకాంక్షలో మానవ హక్కులకు, పౌర హక్కులకు, ప్రజాస్వామిక హక్కులకు అసలు స్థానం లేకుండా కల్పిస్తున్నారు. ఇది నియంతృత్వం. దేశాలు ప్రపంచ వ్యాప్తంగా రాను రాను హక్కులను దృష్టిలో పెట్టుకొని మానవతా దృక్పథంతో జీవించే హక్కుకు గౌరవప్రదంగా ప్రజలను జీవించే హక్కును, అవకాశాన్ని కల్పించమనే దృక్పథం నుండి వైదొలగి హక్కులు లేవు, ఏం లేవు, నా అధికారం చలామణి కావాలి, నా హనన అదేంటి దాహం నెరవేరాలనే ఉద్దేశంతో కొనసాగుతున్న యుద్ధాలు రాను రాను యుద్ధాలు లేని ఆ దేశాలు ఏర్పడతాయి అంటే యుద్ధాలు కలిగి ఉన్న దేశాలు ఏర్పడటం అనేది ఈనాటి విషాదకరం.
రైట్ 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 లక్ష్మణ్ గారు ఒక్క నిమిషం ఆ లైన్లో ఉండండి. మన శేషగిరి గారు ఉన్నారు. శేషగిరి గారు వారు ఏం చెప్తారో మనం విందాం. శేషగిరి గారు,
Any war is a what you called crime against humanity అండి. ఏ యుద్ధం చేసినా కూడా లాస్ ఆఫ్ లైఫ్ అనేది రెండు వైపులు అవుతుంది. ఇది ఏంటంటే ఎక్స్పాన్షన్ ఆఫ్ స్టేట్. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తారో రష్యా యుక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ ఉందో, రష్యా ఏం చేయాలంటుంది, పార్ట్ ఆఫ్ the Ukraine కి సీజ్ చేయాలని ఒక గుణపాఠం నేర్పియాలనేసి వాళ్ళు ఏంటంటే దాడి చేశారు.
To expand their state and their stake. ఇది ఒక gross violation of human right. అలానే ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉందో, ఈ రోజు మనం ఇజ్రాయెల్ ఇంకా పాలెస్టైన్.
కానీ కానీ శేషగిరి గారు, ఇంతకు ముందు లక్ష్మణ్ గారు, ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే, ఏవైతే మానవ హక్కుల ఉల్లంఘన జరగకూడదు అనే ఏ దేశాలైతే సంతకాలు చేస్తాయో ఆ దేశాల్లోనే ఇలాంటి హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అనే, ముఖ్యంగా భారతదేశం కూడా దీనిపై సంతకం పెట్టింది, మానవ హక్కుల ఉల్లంఘన జరగకూడదు అని చెప్పేసి మానవ హక్కులకు ఒక రైట్స్ కల్పిస్తూ సంతకం చేసింది. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆ హక్కుల ఉల్లంఘన జరగటమే బాధాకరం అని చెప్పేసి లక్ లక్ష్మణ్ గారు చెప్తున్నారు.
అవునండి, మనం కూడా ఏంటంటే we are signatory to this particular human rights declaration కి సిగ్నేటరీ. ఇది డిక్లరేటరీ కానీ మ్యాండేటరీ చేయలేదు. రెండోది ఏమైతే ఇంప్లిమెంటేషన్ ఆఫ్ human rights అనేది లెటర్ అండ్ స్పిరిట్ లో ఉండాలి. ఏదైతే ఆన్ పేపర్ ఉంటుందో అది బానే ఉంటుంది, కానీ ఆన్ గ్రౌండ్ చూస్తుంటే ఏముంటుంది అంటే ఎక్సెస్ ఉంటుంది. Excess of the state, especially power అనేది ఏదైతే ఉంటుందో అది కర్బ్ చేయాలని చూస్తుంది. మీరు చూస్తారు వైలెన్స్ ఇన్ మణిపూర్, అలాంటి ఏంటంటే ఇది వైలేషన్ ఆఫ్ human rights. ఒక పర్టికులర్ దీనికి సపోర్ట్ చేయడం, వేరే వాళ్ళ పైన ఇది చేయడం ఫర్ పొలిటికల్ అడ్వాంటేజ్. అలానే చూస్తే మీరు రీసెంట్ గా U S State Department twenty twenty త్రీలో ఒక హ్యూమన్ రైట్స్ వాచ్ ఇండియా గురించి ఇచ్చిందండి. దాంట్లో ఏం చెప్పిందంటే హ్యూమన్ రైట్స్ అబ్యూజెస్ ఇన్ ఇండియాలో పెరిగిపోయే విపరీతంగా, extra judicial killings, enforced disappearances, arbitrary arrest and detention, torture to coerce confessions, repeated imposition of internet shutdowns and blocked telecommunications, surveillance on civil society, activist, journalist, intimidation and internet trawling. మనం ఈ రోజు చూస్తే వైలేషన్ ఆఫ్ human rights అనేది దాని మీనింగ్, స్కోప్ అనేది బాగా ఎక్స్పాండ్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు మీరు ఒక పర్టికులర్ పాయింట్ లీగల్ గా రైట్ పాయింట్ చెప్పినా కూడా, for welfare of the society చెప్పినా కూడా, ఇప్పుడు స్టేట్ కానీ లేకపోతే సర్టన్ ఎలిమెంట్స్ కి నచ్చకపోతే దాని మీద విపరీతంగా ట్రాలింగ్ చేస్తారు. Though you're right, they will troll. ఇది కూడా ఏమంటే ఇది రీసెంట్ ట్రెండ్ అయిపోయింది. దీంట్లో ఒక్కొక్కసారి స్టేట్ స్పాన్సర్డ్ ఉంటుంది, సమ్ టైమ్స్ పొలిటికల్లీ స్పాన్సర్డ్ ఉంటుంది. అండ్ ఈచ్ పొలిటికల్ పార్టీ ఈ రోజు ఏమైతే ఉందో ఈ సోషల్ మీడియా ఆర్మీస్ ఉన్నాయి, ఈ ట్రాల్ ఆర్మీస్.
అవును, అవును,
ఇవి కూడా విపరీతంగా ఏం చేస్తాయంటే ఎనీథింగ్ అగేన్స్ట్ the state మాట్లాడినా, లేకపోతే ఒక పొలిటికల్ పార్టీ మాట్లాడినా, లేకపోతే అగేన్స్ట్ పొలిటికల్ what ఒక పర్టికులర్ ఒపీనియన్ మాట్లాడినా కూడా lot of what you call దానికి కంట్రోల్ చేయాలనేది ఎక్సెస్ అయిపోయింది.
అవును, రైట్.
ఇది కూడా ఒక రీసెంట్ అబ్జర్వేషన్ అండి. ఇవన్నీ వైలేషన్ ఆఫ్ human rights. ఇది కొత్త కాదు మనకి. మనం చూస్తే ఏంటంటే human rights వైలేషన్స్ అనేవి మన దగ్గర కూడా చూస్తే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు ఇప్పుడు వరకు చూస్తుంటే ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ the judgement ఉందండి, ఫేమస్ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్. అలానే N H R C versus state of Arunachal Pradesh nineteen ninety six ఉంది. ఆధార్ కేస్ మనం అనుకుంటాం ఇప్పుడు స్టేట్ ఒక పర్టికులర్ లెజిస్లేషన్ చేస్తుంది, ఆధార్ కంపల్సరీ, ప్రతి దానికి ఆధార్ ఉండాలి, ఆధార్ లేకపోతే మీకు రేషన్ కార్డు కూడా దొరకదు, రేషన్ దొరకదు.
రైట్,
ఇవన్నీ కూడా violation of human rights.
Right right Seshagiri గారు. లక్ష్మణ్ గారు లక్ష్మణ్ గారు ఇప్పుడు కొన్ని కార్పొరేట్ శక్తులకి అలాగే సామాన్య ప్రజలకి జరుగుతున్నటువంటి, గతంలో కూడా మీరు చెప్పారు అంతర్యుద్ధంలో ఒక న్యాయం అంటే కార్పొరేట్ శక్తులకు ఒక న్యాయం,
కొంచెం గట్టిగా మాట్లాడండి.
రైట్. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో కార్పొరేట్ శక్తులకి మీరు చాలా సందర్భాల్లో మాట్లాడారు, కార్పో కార్పొరేట్ శక్తులకు ఒక న్యాయం, సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? అంటే వాళ్ళు ఏది తప్పు చేసినా సరే, కార్పొరేట్ శక్తులు ఏ తప్పు చేసినా సరే వాళ్ళకి న్యాయం అయితే మాత్రం వరిస్తుంటుంది, కానీ సామాన్య ప్రజలకైతే మాత్రం ఆ న్యాయం అందని ద్రాక్షగా ఉందంటే ఏం చెప్తారు?
అంటే కార్పొరేట్ శక్తులకు మీరు చెప్పిన ఇప్పుడు చెప్పిన అంశం ఏదైతే ఉందో ఆదాని is the best example. మన దేశంలో మనము ఆదానీని తప్పుగా నేరస్తుడని అనగలమా? అది అమెరికా దేశం కాబట్టి ఆ పూర్తిగా అనగలిగింది. వాళ్ళను తప్పుపట్టడము వదిలేయండి, పక్కకెట్టండి. అసలు ఈ అంతర్జాతీయంగా హక్కుల హననం జరగటానికి కారణం ఏంటంటే వీళ్ళను శాసిస్తున్నది ఆ పెట్టుబడియే, కార్పొరేట్ శక్తులు.
పెట్టుబడిదారులు,
వీళ్ళు ప్రభుత్వాలు అమ్ముడు పోయినాయి, ప్రభుత్వాలకు సొంత ఆలోచన అంటూ ఏమీ లేదు. ఎన్నెన్నో కబుర్లు చెప్తున్న ఇవాటి నాయకులే అధికారంలో లేకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ మొన్నటి మొన్న రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ సమస్యలు ప్రజా సమస్యలు తీరటానికి నక్సలైట్లే కావాలన్నారు. మళ్ళీ ఆయన కూడా అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నాడు? అదే నక్సలైట్లను తెలంగాణ రాష్ట్రం ఏర్పడి సంవత్సరం కాలం కాలేదు, పద్నాలుగు మందిని పోటలు పెట్టుకున్నది. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క తీరుగా మాట్లాడుతున్నారు. ఎటువంటి ఏంటంటే ఈ హక్కుల ఉల్లంఘన జరగటానికి పెట్టుబడికి ఏమాత్రం విఘాతం కలగకూడదు. అంటే సామ్రాజ్యవాదుల యొక్క పెట్టుబడిదారుల యొక్క కార్పొరేట్ శక్తులకు న్యాయం అనే ముచ్చట పక్కకెత్తే వాళ్ళు చెప్తున్న శాసనాలనే వీళ్ళు అంగీకరిస్తున్నారు, అదే పాలసీలను అమలు పరుస్తున్నారు. లేకపోతే ఒకరి వైపు గుట్టల విధ్వంసం చేస్తున్నారు, వనరులు తోకపోతున్నారు, దండకారణ్యం పచ్చని అడవిని దాన్ని ఆ బొందల గడ్డ చేస్తున్నారు. అక్కడ నల్లమల అడవిని తవ్వి ఆ యురేనియం పవర్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఈ నమూనా, ఈ డిస్ట్రక్టివ్ డెవలప్మెంట్ నమూనా ఏదైతే ఉందో ఈ నమూనా మన సొంత పాలకులు చేసింది కాదు. ఇది ఇది పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు వాళ్ళకు అమ్ముడు పోయి ఎలక్షన్లలో వాళ్ళు ఇచ్చిన ఆ హెలికాప్టర్లలో తిరుగుతూ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత భక్తిని ప్రదర్శిస్తూ వాళ్ళకు కావలసిన వనరులన్నీ ఎవరు ఏమైనా సరిపోని నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఎంత అన్యాయమైనా జరిగిన సరే, ఆకలితో అలమటించిపోయినా సరే, అంతర్జాతీయ సూచికలు చెప్తున్నాయి భారతదేశంలో భారతదేశంలో ఆకలితో చనిపోతున్నారని.
రైట్.
ఇవన్నీ ఏమీ లేవు. ఆ కార్పొరేట్ శక్తుల యొక్క ప్రయోజనాలు నెరవేర్చే విధంగా వీళ్ళ పాలసీ విధానాలను రూపొందించి అమలు పరచటం వల్లనే ఈ హక్కుల హననం అనేది ఆ ప్రభుత్వ పరంగానే కొనసాగుతుంది.
రైట్ రైట్ లక్ష్మణ్ గారు ఒకసారి లైన్లో ఉండండి. సజయ్ గారు, మేడం మేడం అంటే కార్పొరేట్ శక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ దేశాన్ని రక్షిస్తారా, లేకపోతే దేశ కోసం పాటుపడతారా, లేకపోతే అది పక్క నుండి వాళ్ళ యొక్క లాభాపేక్షతోటి చేస్తున్నటువంటి కొంతమంది చేసి తప్పించుకు తిరిగి ఇతర దేశాల్లో తలదాచుకున్న వాళ్ళు ఉన్నారు.
చెప్పండి.
ఉదాహరణకు విజయమాల్యా అవ్వచ్చు, నీరవ్ మోదీ అవ్వచ్చు. అట్లాంటి వాళ్ళకి న్యాయం అవ్వచ్చు, లేకపోతే న్యాయవాదులు అవ్వచ్చు, అందుబాటులో ఉంటారు. కానీ సామాన్య మానవులకు మాత్రం ఆ న్యాయవాదుల్ని పెట్టి న్యాయం అంటే వాళ్ళు కోర్టులో వాదించుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. ఇట్లాంటి పరిస్థితిలో అంటే మానవ హక్కుల ఉల్లంఘన కిందకు రాదా? అంటే వాళ్లకు సరైనటువంటి న్యాయం అందనప్పుడు?
ఖచ్చితంగా అండి. అంటే మనము ఈరోజు మన జైళ్లలో పరిస్థితులు చూస్తే కనుక ఎంతమంది అండర్ ట్రయల్స్ గా ఉన్నారు, అసలు విచారణకు రానటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఆదివాసీలు, ఆ దళ దళిత బహుజన సమూహాల నుంచే ఎక్కువ మంది ఉన్నారనేది మనకు స్టాటిస్టిక్స్ బయటకు వస్తూ ఉన్నాయి. మొన్న ఈ మధ్య చనిపోయిన ఇప్పుడు సాయిబాబా గారు కూడా చెప్పిన విషయం ఏంటంటే అక్కడ ఆ జైళ్లలో కుల వ్యవస్థ ప్రకారమే పనులు చేయిస్తారు ఖైదీలతో అనేటటువంటిది. మరీ ముఖ్యంగా సఫాయి వర్క్ దళిత సమూహాలతోనే, అంటే దళిత ఖైదీలతోనే చేయిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని చెప్పారు. అది ఇంతకు ముందు కూడా ఒక న్యూస్ రిపోర్ట్ లో, ఒక రీసెర్చ్ లో వచ్చింది. అంటే ఇవి ఆ వినటానికి ఆ అవునా అని అనుకుంటారు, కానీ చాలా తీవ్రమైనటువంటి మానవ హక్కుల ఉల్లంఘన ఇవన్నీ కూడా. అంటే వీటిని అంటే ఉల్లంఘన అనేటటువంటిది మనకి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చిన్న స్థాయి పెద్దవి చేయకూడదు కాబట్టి చిన్నవి చేయొచ్చు అని కాదు.
అసలు ఏ రకమైనటువంటి ఉల్లంఘనలను అంటే ఇప్పుడు స్త్రీలని ఆ అవమానపరిచేటట్టు మాట్లాడటం కూడా మానవ హక్కుల ఉల్లంఘన. ఎందుకంటే స్త్రీల హక్కులు కూడా మానవ హక్కులే అనేటటువంటి చాలా అంతర్జాతీయ స్థాయిలో చాలా పెద్ద ఎత్తున అది ఒక ఉద్యమమే నడిచింది. అట్లానే పిల్లల హక్కులు, ట్రాన్స్జెండర్స్ హక్కులు, అంటే ఒక వ్యక్తిగా ఏ దేశంలో అయినా సరే ఉన్నటువంటి వాళ్ళు ఆ దేశంలో పౌరులుగా ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఒక తేడా లేకుండా అన్ని హక్కులు అందుబాటులోకి రావాలి. అది జీవించే హక్కు దగ్గర నుంచి మొదలవుతుంది.
అవును
వీటికి వా వాటి ఉల్లంఘనలో అనేక రకాలైనటువంటి వర్గాలు, శక్తులు, ప్రభుత్వమే అతిపెద్ద ఉల్లంఘనగా మారుతున్నటువంటి క్రమం మనం చూస్తూ ఉన్నాం.
అవును
తెలంగాణ కావచ్చు, మొత్తం అంటే భారతదేశంలోనే కావచ్చు, అది అంతర్జాతీయ స్థాయిలో ఇంకా చాలా ఎక్కువగా కనిపిస్తోంది ఆ ఆ రకమైనటువంటి.
అవును అవును
అంటే ఇటువంటివి ఉన్నప్పుడు అంటే వీటిని ఎట్లా ఆపటం అనేటటువంటి ఒక ప్రశ్న వస్తుంది. అంటే వీటిని పరిరక్షించడం ఎట్లా అనేది.
అవునండి
అందుకనే ముందే చెప్పాను నేను, ఇది మానవ హక్కులని పరిరక్షించాల్సినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత ప్రభుత్వాలది.
అవును రైట్
ప్రభుత్వాలకి ఏ రకమైనటువంటి బయాస్ నేచర్ ఉండకూడదు. ప్రభుత్వంలోకి వచ్చేటటువంటి రాజకీయ పార్టీలకి ఏ రకమైనటువంటి బయాస్ నేచర్ ఉండకూడదు.
రైట్
వాళ్ళు ఆ ఆ రకమైనటువంటి ఆ సంయమనాన్ని, బాధ్యతని ప్రభుత్వాలు పడాల్సిందే.
రైట్
కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ మన దేశంలో ఉండేటటువంటి, కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ కావచ్చు, అంతకు ముందున్న కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న తెలుగుదేశం, లేకపోతే టిఆర్ బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇంకా ఇతర పార్టీలు, వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు, రాజకీయ పార్టీలకి వేటికి కూడా మానవ హక్కుల మీద, కాన్స్టిట్యూషనల్ రైట్స్ మీద వాటిని అమలు పరచాలి అనేటటువంటి దాని మీద ఏ రకమైనటువంటి గౌరవము లేదు, బాధ్యత పడాలని కూడా అనుకోవటం లేదు.
రైట్
వాళ్ళకు అవసరమైనప్పుడు మాత్రమే వాటిని ఉపయోగించుకోవాలనేది చాలా స్పష్టంగా చూస్తున్నారు.
రైట్ రైట్ శేషగిరి గారు, ఏ అయినా సరే ఏర్పడ్డటువంటి ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా ఏవైనా సరే మానవ హక్కుల సంఘాలు చెప్పినా సరే ఎక్కడైనా జరిగినప్పుడు సుమోటోగా స్వీకరించినప్పుడు కానీ ఏదో అంటే సమస్య వచ్చినప్పుడు వాటిపై స్పందిస్తూ ఉంటాయి. కానీ ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవటం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
ఒక మ్యాక్సిమ్ ఉందండి, the state should not be the engine of fraud, the state should be just. అంటే గవర్నమెంట్ అనేది ఎప్పుడు ఫ్రాడ్ చేయకూడదు, అది ఎప్పుడు కానీ న్యాయబద్ధంగానే నడవాలి, that is the maximum. కానీ అలా కాదన్నట్టు ఎప్పుడైతే ప్రభుత్వాల్లో ఏదైతే పార్టీస్ మారుతాయో లేకపోతే ఏదైతే పవర్లో ఉంటుందో గవర్నమెంట్, వాళ్ళు త్రూ ఎగ్జిక్యూటివ్ అంటే పోలీస్ ద్వారా లేకపోతే వేరే దీని ద్వారా they try to enforce upon people. మనం డెమోక్రసీ ఎందుకంటే ఇప్పుడు by the people, for the people, of the people అనేది that is the concept of democracy. దాన్ని దానికి ఏ మాత్రం వీళ్ళు గౌరవించరు. స్టేట్ పవర్ అనేది ఎక్సెసివ్ గా యూజ్ చేస్తారు కామన్ మ్యాన్ పైన, ఎస్పెషల్లీ అగేన్స్ట్ the government ఏదైనా అంటే వాళ్ళు విల్లింగ్నెస్ అండ్ రెడీనెస్ అనేది ఉండదండి. ఈ human rights గురించి మాట్లాడేది ఆపోజిషన్ ఉన్నప్పుడే మాట్లాడతారు ఏ పొలిటికల్ పార్టీ అని.
అవునవును.
పవర్ లో వచ్చినప్పుడు ఏంటంటే ఎక్సెసివ్ యూజ్ ఆఫ్ ఫోర్స్ అనేది క్వైట్ కామన్ అయింది.
అవునవును.
ఏ గవర్నమెంట్ చూసినా కూడా నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ నుంచి టిల్ డేట్ చూస్తే ఏ పొలిటికల్ పార్టీ పవర్ సీజ్ చేసిందంటే వాళ్ళ పాలసీ వాళ్ళు విత్ ఫోర్స్ ఇంప్లిమెంట్ చేయాలనే ఒక ప్రయత్నం అయితే మనం చూస్తున్నాం.
రైట్. లక్ష్మణ్ గారు,
దీనికి ఒక మూలాధారం ఉంది. ఆ పెట్టుబడికి ఒక స్వభావం ఏంటంటే అసలు ఈ పెట్టుబడి సంపద ఆ కొద్ది మంది చేతిలో కాన్సన్ట్రేట్ అయి ఉంది కదా, ఆ సంపద ఎవరి చేతిలో అయితే ఉంటుందో, మరీ ముఖ్యంగా మన భారతదేశ కాంటెక్స్ట్ లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆ సంపద కలిగిన వాళ్ళు, డబ్బులు కలిగిన వాళ్ళు అధికారంలోకి వస్తారు. అయితే ఒక మానవ సహజమైన స్వభావం ఏంటంటే ఎవరి దగ్గర అయితే డబ్బులు అధికంగా ఉంటాయో అహంకారం ఉంటుంది. అహంకారం అది ఉగ్రరూపం వస్తే ఇంకా మరింత ఉగ్ర రూపంగా తయారవుతుంది. ఒక మనిషిని ఉగ్రరూపం, అహంకారం ఉగ్రరూపం దాల్చిన తర్వాత సాటి మనిషిని మనిషిగా చూడడం. అయితే ఇన్సిడెంటల్ గా మన దేశంలో అధికారంలోకి వచ్చే వాళ్ళంతా ఈ సంపన్న వర్గాలే, ఎవరు కూడా రారు. మిగతా వాళ్లకు అధికారంలోకి రావడానికి అవకాశం లేదు అది. అయితే ఈ సంపన్న వర్గాలు సంపద కలిగి ఉండటమే కాకుండా నేరాలు కూడా చేస్తారు. మనమనుడే కాదు, ఫార్టీ పర్సెంట్ పార్లమెంటులో నేరాలు నమోదై ఉన్న వాళ్ళు ఉన్నారు. కేవలం అది నమోదైన వాళ్ళు, నమోదు కాని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే శాసనసభల్లో ఇలాంటి నేర చరిత్ర కలిగిన వాళ్ళు చాలా ఉంటారు. అంటే ఒక క్రూరమైన, ఒక మానవత్వాన్ని కోల్పోయిన స్వభావం కలిగిన వాళ్ళే పాలకులు అవుతున్నారు. వాళ్ళు మనుషుల్ని ఇంటిమిడేట్ చేసి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి పరిపాలన చేయటమే ప్రశాంతత, దాన్ని లా అండ్ ఆర్డర్ అనుకుంటారు.
అవును.
అయితే ఆ సందర్భంలో ఇట్లా ఆలోచించడం మొదలు పెట్టినప్పుడు వాళ్ళకు కొన్ని భయంకరమైన క్రూరమైన చట్టాలు అవసరమవుతుంది. మరి క్రూరమైన మనుషులకు క్రూరమైన చట్టాలు కూడా అవసరమే.
రైట్.
కనుక ఊపా లాంటివి, గతంలో పోటా లాంటివి, టాడా లాంటి చట్టాలు తీసుకొచ్చి ఇప్పుడు ఊపా తీసుకొచ్చి ఆ ఊపా కింద భయం పెట్టేసి ప్రజలను ఆ భయకంపితమైన వాతావరణంలో అణిచిపెట్టి ప్రజా పాలన చేయాలని చూస్తున్నారు.
రైట్.
దాన్ని ప్రజాపాలన అని కూడా మన ముఖ్యమంత్రి గారు అంటున్నారు.
రైట్.
ప్రజాపాలన అనాలంటే ఊపాను మా రాష్ట్రంలో అమలు పరచమని చెప్పగలగాలి.
రైట్.
ప్రజాపాలన అంటే ఆ చట్ట వ్యతిరేకమైన గ్రేహౌండ్స్ బలగాలు వాటిని మేము రద్దు చేస్తాం, వెనక్కి తీసుకుంటాం అనాలి.
రైట్.
అయితే దేశవ్యాప్తంగా ఇలాంటి ఆ అప్రజాస్వామికమైన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు ఉన్నంత వరకు మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది.
రైట్ జరుగుతూనే ఉంటుంది. రైట్.
ఆ అందుకనే ఈ అంతర్జాతీయ సూచికలు article nineteen freedom of expression లో మనకు ఎక్కడ రా ర్యాంకింగ్ ఇచ్చిండ్రు, అట్టడుగు ర్యాంక్ ఇచ్చిండ్రు.
Right.
ఎంత ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాల ముందు తలదించుకునే ర్యాంక్ ఇచ్చిండ్రు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరుస్తలేవు మన ప్రభుత్వాలు.
రైట్.
అందుకని ఆ చట్టాలను వెనక్కి తీసుకొని
రైట్.
ఆ ఆ స్వభావంతో పరిపాలించాలి.
కోరుకుందాం.
ప్రజలు కూడా ఎసొంటోళ్ళని ఎన్నుకోవాలో కూడా ఆలోచించుకోవాలని ఈ మనం అంతర్జాతీయ మానవ హక్కుల దినం సందర్భంగా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
Right. Right. Thank you Lakshman గారు.